రాష్ట్రాభివృద్ధిని కేంద్ర మంత్రులు అడుగడుగునా అడ్డుకుంటున్నారని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. బీజేపీ, బీఆర్ఎస్లో లోపాయికారి ఒప్పందాల్లో భాగంగా కిషన్ రెడ్డి రాష్ట్రాభివృద్ధికి మోకాలడ్డుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలను గెలిపిస్తే కేంద్రాన్ని ఒప్పించి నిధులు ఎందుకు తీసుకురావడం లేదని నిలదీశారు. బీసీ బిడ్డ బండి సంజయ్ను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి పదవి నుంచి తొలగించినప్పుడు రఘునందన్ రావు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. కవిత పింక్ బుక్లో మొదట బీఆర్ఎస్ నేతల స్కామ్ల గురించి రాయాలన్నారు.
ప్రతి ప్రాజెక్టు విషయంలో విషం చిమ్ముతూ వ్యక్తిగతంగా ఉన్న కోపాన్ని రాష్ట్రం మీద దుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీ కేసీఆర్ మీద ప్రేమ ఉంటే ఉండొచ్చు, మీరు లోపాయికా ఒప్పందం ఉంటే ఉండొచ్చు, కానీ రాష్ట్ర అభివృద్ధి విషయం వచ్చినప్పుడు చేదోడు వాదోడు ఉండాల్సిన మీరు కాలు బట్టి లాగే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. ఈ రోజైనా రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టుల మీద కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రిని కానీ ఇతరత్ర మంత్రులు కానీ కలిసిన పాపాన పోయినారా? తెలంగాణ బిడ్డ కాదా మీరు? దేశవ్యాప్తంగా కుల సర్వే జరగాలి. ఎందుకు ఒత్తిడి తీసుకురావట్లేదు మీరు? బండారు దత్తాత్రేయ గారి పార్లమెంట్ స్థానాన్ని లాక్కున్న నీకు బీసీల గురించి మాట్లాడే అర్హత ఎక్కడదని కిషన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. పింక్ బుక్ ఓపెన్ చేస్తే ఇంకా రెండు మూడు స్కాములు పాములై కరిసే పరిస్థితి ఉంది. ఇలా కేదార్నాథ్ గారి మరణం పట్ల హిస్టరీ బయటికి రావాలి, అప్పుడు కానీ కేటీఆర్ భాగవతం బయటికి రాదు.